మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈరోజు మీకు kooshmandam ఉపయోగాల గురించి చెప్తానండి. kooshmandam అంటే ఇంకేదో అనుకునేరు, బూడిద గుమ్మడికాయ అండి. బూడిద గుమ్మడికాయలో ఉండేటటువంటి గొప్ప గుణాల గురించి, దీని గొప్పదనం గురించి, దీన్ని పులుసుగా ఎలా తయారు చేయాలో చెప్పేస్తానండి. ఇది ఒక మిరాకిల్ కాయ అన్నమాట. సర్వరోగ నివారణి పులుసు మనం దీంతో ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్తానండి. ఒకప్పుడు ఈ బూడిద గుమ్మడికాయని శూద్రుల్ని తిననిచ్చేవారు కాదంటండి. వాళ్ళకి తెలివితేటలు పెరుగుతాయి అంటే దీనికి మెదడు యొక్క పనితీరుని, దాని సామర్థ్యాన్ని పెంచేటటువంటి శక్తి, తెలివితేటలను పెంచే శక్తి ఉండడం వల్ల తమను అధిగమిస్తారేమో అన్న భయంతో శూద్రులను ఈ బూడిద గుమ్మడికాయని ఆ రోజుల్లో తిన్నిచ్చేవారు కాదంటండి. ఇంకా ఇది సర్వరోగ నివారిణి అండి. సాధారణంగా దిష్టి కోసం మాత్రమే మనం వాడతాం, కానీ పుష్టికి కూడా మంచిదేనండో ఇది. ఇలా మనం వడియాలు పట్టుకుంటాం తెలుసు కదండి. బూడిద గుమ్మడికాయ అంటే ఇంటి ముందు దిష్టి పోవడానికి కట్టుకుంటాము, లేదంటే వడియాలు పెట్టుకుంటామండి. కానీ ఈ రోజుల్లో దీని జ్యూసు చాలా ఫేమస్ అండి.
దీని హల్వా కూడా చాలా ఎక్కువ ఖరీదు ఉంటుందండి. సాధారణంగా ఈ పండును దానం ఇస్తే పుణ్యమని ఇస్తూ ఉంటారు కూడానండి. ఇంకా గిరిజనులు వాళ్లకు బలి ఇవ్వడానికి కోళ్ళను మేకలను కాకుండా దీన్ని బలిస్తూ ఉంటారండి. అంటే దీంట్లో ప్రాణశక్తి ఉంది అని వాళ్ళు కూడా నమ్ముతారండి. మరి చిన్నపిల్లలు ఉన్న తల్లులు ఈ కూరను తిన్నట్లయితే లేదా ఈ జ్యూస్ తాగితే పుష్కలంగా పాలు పడతాయంటండి. ఇంకా బరువు తగ్గించడంలో దీన్ని మించింది లేదండి. ఎందుకంటే 96% నీరే ఉంటుంది, ఫైబర్ ఉంటుంది కాబట్టి ఉదయాన్నే పరగడుపుని జ్యూస్ తాగితే చక్కగా అన్ని రకాల వ్యాధులు తగ్గడం మాత్రమే కాకుండా పొట్ట తగ్గుతుంది, బరువు తగ్గుతారంటండి. 100 గ్రాముల బూడిద గుమ్మడికాయలో కేవలం 13 క్యాలరీస్ మాత్రమే ఉంటాయి కాబట్టి బరువు తగ్గుతారన్నమాట. ఇంకా మన జీర్ణశక్తిని పెంచుతుందండి. పొట్టకు సంబంధించిన ఏ అనారోగ్యాలన్నా తగ్గిపోతాయండి దీన్ని తింటే. ఇంకా ఎవరికైనా డ్రగ్స్ అలవాటు ఉంటే ఆ అలవాటును తగ్గించే గుణం ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్కుందంటండి. బూడిద గుమ్మడికాయ జ్యూసు ఎవరైతే తాగుతారో, బూడిద గుమ్మడికాయను ఆహారంలో వివిధ రూపాల్లో ఎవరైతే ఉపయోగిస్తారో వాళ్ళకు ఒక పట్టాన వృద్ధాప్యం తొందరగా రాదండి. తొందరగా ముసలి వాళ్ళు అవ్వకుండా, చర్మం ముడతలు పడకుండా కాపాడుతుందన్నమాట. ఇంకా రక్తహీనత లేకుండా రక్తం పుష్కలంగా ఉండేలాగా, హిమోగ్లోబిన్ పెరిగేలాగా చేస్తుందండి. ఇంకా ఇది మన పొట్టలో మంచి బ్యాక్టీరియా పెరిగేలాగా చేసి ప్రోబయోటిక్గా పనిచేస్తుందండి. ఎవరికైనా నిద్ర పట్టదనుకోండి, అలాంటి వాళ్ళకు కూడా బూడిద గుమ్మడికాయ చక్కగా పనిచేస్తుంది. ఇంకా ఎవరికైనా డిప్రెషన్ ఉన్నా, ఆందోళన ఉన్నా,
ఇంకా మానసిక వ్యాధులున్న ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ని తాగిస్తారు. దీంతో తయారు చేసిన స్వీటు కూరలు తినిపిస్తారు. ఇంకా బూడిద గుమ్మడికాయ రసాన్ని చిన్నప్పుడు తలకు మర్దన చేస్తారండి. అయితే నేను చిన్నప్పుడు చూశానండి, ఎవరికైనా పిచ్చి అలాంటి మానసిక రోగాలు ఉన్నాయనుకోండి, ఈ బూడిద గుమ్మడికాయ రసాన్ని తలకి బాగా మర్దన చేసి బూడిద గుమ్మడికాయ హల్వా తినిపించేవారండి. మా చిన్నతనంలో మేమైతే చూసాం ఇది. ఇంకా మూర్ఛ ఉన్నటువంటి రోగులకి బూడిద గుమ్మడికాయని సగానికి కోసి వాళ్ళ నెత్తి మీద టోపీలాగా పెడితే అది కూడా తగ్గుతుందంటండి. ఇంకా మరి కడుపులో ఉన్న బిడ్డ ఆరోగ్యంగా పెరగడానికి కూడా ఈ బూడిద గుమ్మడికాయ బాగా పనిచేస్తుంది. ఇంకా ఇది కిడ్నీ వ్యాధులను కూడా అరికడుతుందండి. ఇంకా హార్మోన్స్ కూడా సక్రమంగా పనిచేసేలాగా చేస్తుందన్నమాట. ఇంకా ఊపిరితిత్తులకు మంచిది, శ్వాసకోశ వ్యాధులు రాకుండా నివారిస్తుంది. ఇంకా దీనివల్ల వడదెబ్బ తగలదు, శరీరం డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటుంది. ఇంకా ఈ గింజల పొడిని కొబ్బరి నూనెలో మరిగించి వాడితే తలనొప్పి కూడా తగ్గుతుందంటండి. ఇంకా బట్టతలు ఉన్న వాళ్ళకి జుట్టు కూడా వస్తుందంటండోయ్. ఇది అది అని కాదండి, మనం వడియాల రూపంలో తిన్నా, జ్యూస్ రూపంలో తాగినా, హల్వా చేసుకున్నా, పప్పుచారులో సాంబార్లో వేసుకున్నా, ఎలా చేసుకున్న ఆరోగ్యం అండి. మరి ఇంత ఆరోగ్యకరమైన బూడిద గుమ్మడికాయతో శరీరానికి చలువ చేసే పులుసు ఎలా తయారు చేయాలో ఈరోజు మీకు నేను చూపిస్తాను, వచ్చేయండి. దీనికి బూడిద గుమ్మడికాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, ఉప్పు, కారం కావాలండి. ఇంకా ఈ పులుసులో కొంచెం ఎక్కువ మెంతులు కూడా వేసుకుంటామండి, ఎందుకంటే మెంతులు కూడా చలువ చేస్తాయి అన్నమాట. కొంచెం బెల్లం కూడా వేసుకుంటాం అన్నమాట. ఈ పులుసు వేసవికాలం ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన శరీరంలో ఈ ఎండకి విపరీతమైనటువంటి వేడి చేసేస్తుంది మనకు తెలియకుండానే. కాబట్టి శరీరానికి చలువ చేయాలంటే ఈ మెంతుల పులుసు, మెంతులు గుమ్మడి వడియాల పులుసు మన శరీరంలో వేడిని తగ్గించి చలువ చేస్తుందండి. ఇంత ఆరోగ్యకరమైనటువంటి సర్వరోగ నివారణ పులుసు ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనకు కావలసినన్ని వడియాలని ఈ విధంగా వేయించుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇవి తొందరగా మాడిపోతాయండి, కాబట్టి మాడిపోకుండా కొంచెం చిన్న మంట మీద వేయించుకుని కొంచెం పక్కకు పెట్టుకోవాలండి. ఎక్కువసేపు ఉంచారంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. బూడిద గుమ్మడికాయ సర్వ రోగ నివారణ అండి. మన శరీరంలో ప్రతి అణు అణువుని ఆరోగ్యంగా ఉంచేటటువంటి ఏకైక కూరగాయ ఏంటంటే బూడిద గుమ్మడికాయ అండి. మనకి తెలీదు, తెలియక దిష్టికి ఉపయోగించేవాళ్ళం, ఇంకా వడియాలు పట్టుకునేవాళ్ళం, లేతగా ఉంటే గనక సాంబార్లో వేసుకునేవాళ్ళం అండి, హల్వా చేసుకునేవాళ్ళం, ఇంతవరకే తెలుసండి. కానీ దీంతో ఇప్పుడైతే ఎన్ని రకాలు తయారు చేస్తున్నారండి. దీని మీద ఎన్నో పరిశోధనలు చేసి పూర్వకాలం వైద్యులకి, పూర్వం వైద్యులకు తెలుసండి, వాళ్ళకి ఎందులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో వాళ్ళకి తెలుసు. అందుకే కొన్ని ఆహార పదార్థాలని కొంతమందిని తిననిచ్చేవారు కాదంట, వాళ్ళకి ఎక్కడ తెలివి పెరిగిపోయి మనల్ని అధిగమించేస్తారు అని. ఇప్పుడు మళ్ళీ రీసెర్చ్ చేసి బూడిద గుమ్మడికాయలో ఎన్ని ఆరోగ్య రహస్యాలు ఉన్నాయో తెలుసుకుని వివరించడం వల్ల ఇప్పుడు ఈ జ్యూసు ఫేమస్ అండి.
ఎన్నో రకాలు తయారు చేస్తున్నారు. ఈ హల్వా మాత్రం చాలా రుచికరంగా ఉంటుందండి. మా చిన్నప్పుడు మేము చూసేవాళ్ళం అండి, ఎవరైనా తిక్క తిక్కగా పిచ్చి పిచ్చిగా చెప్పిన మాట వినకుండా ప్రవర్తిస్తుంటే వాళ్ళకి బూడిద గుమ్మడికాయ జ్యూసు తలకి మా ఆయిల్ రుద్దినట్టు తలకి మాడుకు రుద్దేసేవారండి. రుద్దేసి బూడిద గుమ్మడికాయ హల్వా చేసి తినిపించేసేవారు అనమాట. కానీ ఆ రోజుల్లో మాకు తెలియదు ఎందుకు అలా చేస్తున్నారు అనుకునేవాళ్ళం. కానీ అన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ఈ మెంతులు కూడా చాలా చలువ చేస్తాయి, చాలా ఎక్కువ ఫైబర్ ఉంటుందండి దీంట్లో. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదన్నమాట. కాబట్టి కొంచెం ఎక్కువే మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకుని ఈ విధంగా దోరగా వేయించుకుని ఉల్లిపాయ ముక్కలు కూడా, ఉల్లి పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలండి. కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అయితే ఇది వరకు ఇంట్లో ఏమైనా కూరగాయలు లేవనుకోండి చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు అంటే మెంతులు పులుసు పెట్టేసేవారండి. ఉల్లిపాయలు మెంతులు ఈ రెండిటితోని ఇంత చింతపండు బెల్లం వేసి చక్కగా పులుసు పెట్టేసేవారండి. దాంట్లో ఇంకేమీ లేకపోయినా సరే అచ్చంగా ఆ పులుసు అయినా ఎంతో రుచికరంగా ఉండేదండి. ఈ ఉల్లిపాయ పులుసు చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, మెంతుల పులుసు చాలా ఫేమస్ అనమాట. ఒకవేళ వడియాలు లేవనుకోండి, అచ్చంగా ఇలా మెంతుల పులుసు పెట్టుకున్నా మీ శరీరానికి చాలా చలువ చేస్తుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అనమాట. కూరగాయలు లేనప్పుడు కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. చూసారు కదా, కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టామంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయండి. అలా మగ్గిన తర్వాత దీంట్లో కారం వేసుకుని కొంచెం నీళ్లు పోసి ఉడకనివ్వాలండి. ఆ ఉల్లిపాయ బాగా ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవాలన్నమాట. పులుసు కూరల్లో తప్పకుండా కొంచెం పులుపు వేసుకోవాలండి. చాలామంది పులుపు వేసుకోరు. అంటే అచ్చంగా అలా పులుపు తింటే మన పొట్టకి మంచిది కాదండి. ఎందుకంటే యాసిడ్స్ ఉంటాయి కదా ఆ పులుపులో, అది డైరెక్ట్గా మన శరీరంలోకి వెళ్ళిపోయినప్పుడు మన పేగులకి పొట్టకి మంచిది కాదనమాట. అందుకని డైరెక్ట్ పులుపు, చింతపండు పులుపు తిననీయరు. అందులో తప్పనిసరిగా ఆ పులుసులో చిన్న బెల్లం ముక్కేస్తారు. బెల్లం లేకపోతే కొంచెం పంచదారని వేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఆ పులుపుకి తీపి కలిసినప్పుడు ఒక రకమైన చక్కటి రుచి వస్తుంది. రెండోది మనకి బాడీకి సరిపడా ఐరన్ బెల్లం ద్వారా దొరుకుతుంది. మూడవది అచ్చంగా పులుపు తినడం వల్ల వచ్చే అనారోగ్యాలు రాకుండా ఉంటాయండి. మన పెద్దవాళ్ళు ఏది చేసినా దాంట్లో సైన్స్ ఉంటుందండి. గుడ్డిగా ఫాలో అయిపోవడమే. చూసారు కదా, ఉల్లిపాయ ఉడికిపోయింది. నేను చింతపండు పులుసు వేసానండి. ఇది కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొంచెం ఉప్పు కారం పులుపు సరిపోయినాయో లేదో చూసుకోండి. బెల్లం మాత్రం తప్పనిసరిగా వేయాలండి. పులుసు కూరల్లో పచ్చళ్ళల్లో మేమైతే ఖచ్చితంగా కొంచెం బెల్లం ముక్క వేసుకుంటాం అన్నమాట. ఇలా వేసుకోవాలి. అది ఆరోగ్యం కోసమే అలా వేసుకోవాలండి. ఆరోగ్యానికి మంచిది, కొంచెమైనా వేసుకోవాలి. చివరిలో ఏది వండినా కానీ ఉప్పు కారం పులుపు తీపి అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోవాలండి. ఇలాంటి పులుసు కూరల్లో తప్పకుండా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా పులుసు ఉడికేటప్పుడు కరివేపాకుని అచ్చంగా అలాగే కోసుకొచ్చి
ఆకు దుయ్యకుండా ఇలా రెమ్మలు రెమ్మలుగా వేసేయాలండి. చిన్న చిన్న కొమ్మల కింద వేసేస్తే పులుసు రుచి రెట్టింపు అవుతుందండి. ఎప్పుడైనా సరే పులుసు కూరల్లో, చారుల్లో, పప్పు చారుల్లో ఈ కరివేపాకు బాగా మరిగితే దాని రుచి అద్భుతంగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా వేసి మరీ పలచగా లేకుండా, మరీ చిక్కగా గ్రేవీలాగా అయిపోకుండా కొంచెం మామూలుగా ఈ విధంగా ఉండేలాగా దాన్ని దించేసుకోవాలండి. దించే ముందు ఈ వడియాలు వేసేసుకోవాలన్నమాట. ఇలా చిదిపేసి ఇలా వడియాలు వేసేసుకుంటే ఈ పులుసుకి వడియాల ఫ్లేవర్ పట్టి చాలా రుచికరంగా ఉంటుంది. ఇంకా ఈ పులుసు తినేటప్పుడు ఈ వడియాలని మనం మధ్యలో నంచుకోవచ్చండి. అలా ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి అనమాట. కాబట్టి బూడిద గుమ్మడికాయలు దొరికితే వడియాలు పట్టుకోండి, జ్యూసులు చేసుకోండి, హల్వా చేసుకోండి, సాంబార్లో వేసుకోండి, కూరలు వండుకోండి. ఈ విధంగా వడియాలు పట్టుకుంటే సంవత్సరం అంతా కూడా ఈ విధంగా పులుసు కూరలో చేసుకోవచ్చండి. ఇంకా వడియాలు వేయించుకున్నారనుకోండి, పప్పు కూరల్లో కూడా చక్కగా నంచుకోవచ్చు అనమాట. ఇదేనండి మన వేసవికాలం శరీరానికి చలువ చేసే వడియాల పులుసు. వేడివేడి అన్నంలో ఈ పులుసు వేసుకుని తిన్నారంటే దీనికి పక్కన అరటికాయ ఫ్రై కానీ, ఒక కోడిగుడ్డు ఆమ్లెట్ కానీ, అప్పడాలు వడియాలు నంచుకున్నారంటే ఇక దివ్యంగా ఉంటుందండి భోజనం. ఈ చికెన్లు, మటన్లు, బిర్యానీలు ఎందుకు పనికిరావండి. చూసారు కదా, ట్రై చేయండి తప్పకుండా. ఇది చాలా రుచిగా ఉంటుంది, ముఖ్యంగా శరీరానికి చలువ చేస్తుందండి. కాబట్టి తప్పనిసరిగా చేసుకోండి. పెద్దవాళ్ళు ఎందుకో కానీ శరీరానికి వేడి చేయనిచ్చేవారు కాదండి. అబ్బో వేడి చేసేస్తుంది వద్దు అనేవారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్.